ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా వివాహం కాని వాళ్ళు వివాహం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎలాగా, ఎందుకు దగ్గరికి వచ్చే సంబంధాలు తగ్గిపోతున్నాయి, ఈ సంబంధాల విషయంలో ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఎందుకు మా పిల్లలకి ఎంతో చక్కగా ఉన్నారు, బాగా చదువుకుంటున్నారు, చక్కనైనటువంటి అన్ని రకాల ఆస్తిపరులం మనం, ఆ తర్వాత చూస్తేనేమో మనకి సంఘంలో కూడా పరువు ప్రతిష్టలు ఉన్నాయి, కానీ వివాహ సంబంధాలు తప్పిపోతున్నాయి, కారణం ఏంటి అని తల్లిదండ్రులు వాపోతూ ఉంటారు. సరే అనేసి మాలాంటి జ్యోతిష్యుల దగ్గరికి రావడం జరుగుతుంది. ఆ వివాహానికి సరిపడా జాతకంలో మనకి కావలసినటువంటి విశేషమైనటువంటి విషయాలు ఉంటే జ్యోతిష్యుల దగ్గరికి వెళ్లకుండానే వివాహాలు అయిపోతాయి. కానీ కొన్ని కొన్ని దోషాల వలన కూడా వివాహానికి ఆటంకాలు, దగ్గరగా వచ్చినటువంటి సంబంధాలు తప్పిపోవటాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వివాహం తొందరగా అవుతుంది అనేది 100 మార్కుల ప్రశ్న. అలాంటప్పుడు మనకి ఏం చేయాలంటే గనక, ఇప్పుడు సపోజ్ ఒక అమ్మాయికి వివాహం కావడం లేదు అంటే గురుబలం ఉందా లేదా అన్నది చూసుకోండి. అంటే గురువు జాతకంలో ఎక్కడ ఉన్నాడు, ఆయన దృష్టి ఏ స్థానాన్ని సూచిస్తుంది అన్నది మీరు ఒక్కసారి పరిశీలన చేసుకుంటే మీ జాతకంలో ఎవరైనా తెలిసినటువంటి జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళినట్లయితే తప్పనిసరిగా అమ్మాయికి గురుబలం తగ్గినట్లయితే వివాహాది శుభకార్యాలు తొందరగా అవ్వడానికి ఆస్కారం ఉండదు. సరే, బాగానే ఉందండి. గురుబలం గురించి ఆలోచించినట్లయితే ఏం చేయాలి? గురువుకు సంబంధించి ప్రతిరోజు కూడా మానకుండా విడవకుండా గౌరీదేవిని తయారు చేసి పసుపుతోటి గౌరమ్మని, వినాయకుడిని గౌరమ్మని ఇద్దరిని కూడా తయారు చేసి ఓం గం గణపతే నమః అనేటటువంటి నామాన్ని 108 సార్లు చేసుకోవడం, శ్రద్ధ ఉండాలి, భక్తి ఉండాలి. ఆ తర్వాత ఈ యొక్క గౌరీమాతకి చక్కగాని ప్రతిరోజు పసుపు కుంకుమ ప్రతిరోజు తయారు చేసింది మర్నాడు మరలా తెచ్చేసుకోవాలి. అలా 41 రోజులు పసుపు కుంకుమ వేస్తూ శ్రీమాత్రే నమః సులభమైనటువంటి మంత్రాలు, కష్టమేమీ లేదు. అక్కడ చక్కగా ఒక తాంబూలం, ఆ తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క వినాయకుడికి, ఒక తాంబూలం అమ్మవారికి సమర్పించినట్లయితే సరిపోతుంది. 2 అరటిపళ్ళు, 2 తమలపాకులు ఒక్క సమర్పిస్తే అమ్మవారికి సరిపోతుంది. అలాగ మీరు 41 డేస్ చేసినట్లయితే వివాహాది శుభకార్యాలు మీ ఇంట్లో కాకుండా గురుబలం లేకుండా ఉన్నటువంటి వాళ్ళకి ఈ 41 రోజుల్లోని కూడా ప్రతిరోజు మానకుండా ఓం నమశివాయ అనేది చేత్తో రాయాలి.
రాసినట్లయితే తప్పనిసరిగా వివాహం అవుతుందండి. అమ్మాయికి గురుబలం పెరుగుతుంది. ఎందుకంటే శివాయ గురవే నమః అంటూ ఉంటాం కదా, అందువల్ల తప్పనిసరిగా గురుబలం పెరుగుతుంది. సరే, ఇంక మరి మగపిల్లలకి ఎలాగండి, మేము మగపిల్లల తల్లిదండ్రులం అని మీరు అనుకుంటున్నారా? అలాంటప్పుడు మగపిల్లలకి ఏం జరుగుతుందంటే శుక్రబలం ఉండాలి, రవిబలం ఉండాలి. ఈ రవి ఆత్మకారకుడు. ఈ రవి అనేటటువంటి ఈ యొక్క రవిగ్రహం తనుభావాన్ని సూచిస్తూ ఉంటాడనమాట. అందువలన ఈ రవిగ్రహ అనుగ్రహం కావాలి, శుక్రగ్రహం అనుగ్రహం కావాలి. దాంపత్య సౌఖ్యం అనుభవించాలంటే తప్పనిసరిగా శుక్రుడు యొక్క ప్రభావం మనకి జాతకంలో బాగుండాలి, ముఖ్యంగా అబ్బాయిలకి. అలాంటప్పుడు శుక్రవారం పూట అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోవడం, అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అధిష్టాన దేవత శుక్రుడికి. ప్రతిరోజు కూడా మహాలక్ష్మీదేవికి ఓం ప్రకృచే నమః, ఓం వికృచే నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం సర్వభూత లయకరాయ నమః, సర్వభూతంలో ఉన్నటువంటి తల్లి ఆవిడే, దారిద్ర ధ్వంసినే నమః, ఓం కళ్యాణ గుణాయై నమః అని అమ్మవారిని మనం పూజించి అష్టోత్తరంతో చక్కగానే ఎర్రటి పూలతో, తెల్లటి పూలతో, సువాసన భరితమైన పూలతో లక్ష్మీనారాయణులు ఎప్పుడైతే మీరు పటం పెట్టుకుని పూజిస్తారో తప్పనిసరిగా మీ కోరిక నెరవేరి మగపిల్లలకి తప్పనిసరిగా వివాహం అవ్వడానికి ఆస్కారం ఉంది. శుక్రవారాలు 6 శుక్రవారాలు గాజులు, అమ్మవారికి పసుపు కుంకుమ, తర్వాత 6 రవికెల గుడ్డలు ఇచ్చినట్లయితే గుళ్ళో ఇచ్చేస్తే వారందరికీ పంచుతారు మగపిల్లలైతే. లేదా మీ ఇంట్లో మీ అమ్మగారిని కానీ మీ ఇంట్లో వాళ్ళని కానీ పంచమన్నా సంతోషంగా అమ్మవారు సంతోషిస్తుంది. 6 శుక్రవారాలు 6 జరకటి గుడ్డలు 6 గాజులు చొప్పున పంచాలి. పంచినట్లయితే శుక్రబలం పెరుగుతుంది. ప్రతిరోజు రవి నిమిత్తము కూడా మీరు చేయాల్సింది ఏమిటో తెలుసా? చక్కగా సూర్య నమస్కారాలు చేసుకోండి. రవి మిత్ర సూర్య ఖగ భాను పూష హిరణ్యగర్భ మరీచ ఆదిత్య సవిత్ర అర్క భాస్కరేభ్యో నమః అని ఎప్పుడైతే సూర్య నమస్కారాలు చేసుకుంటారో తప్పనిసరిగా రవి అనుగ్రహం ఉంటుంది. ఆరోగ్య ప్రదాత అయినటువంటి భాస్కరుడు మీకు వివాహం కావడానికి కూడా కారకత్వమే. శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ అంటూ ఉంటాం కదా, అందువలన సూర్య భగవానుడి యొక్క బలం పెంచుకోవడానికి కుక్కలకి గోధుమ రొట్లు చక్కగా చిన్న బెల్లం ముక్క కలిపితేను కానీ, లేకపోతే ఏదైనా బెల్లం పొడి చల్లినటువంటి రొట్టెలు, గోధుమ చపాతీలు కుక్కలకి ఆదివారం పూట 6 to 7 టైంలో వేస్తే వివాహం అయిపోతుంది. 41 రోజులు చేయాలి. నిష్టగా చేయండి, భక్తితో చేయండి. మీ అందరికీ కూడా శుభ కళ్యాణాలు జరగాలని, ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని అమ్మవారిని అయ్యవారిని ప్రార్థిస్తూ ఓం శ్రీ మాత్రే నమః.